Akkineni is the care of address for love, love stories. నేను తీసిన 27 సినిమాల్లో 22 సినిమాలు లవ్ స్టోరీస్. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. అదే చరిత్ర నాగార్జునతో కంటిన్యూ అయింది. Majnu is the biggest hit in the history of Nagarjuna. ఈ రోజున అదే చరిత్ర చైతుతో పునరావృతం కాబోతోంది. అది అఖిల్తో కూడా కంటిన్యూ కావాలని మనసారా కోరుకుంటున్నాను. నాకు చైతుని చూస్తుంటే నాకు హీరోలా అనిపించడు. ఏదో మన ఇంట్లో పక్కింట్లో ఓ చిట్ట చివరి కుర్రాడు ఉంటాడు, లాస్ట్ బ్రదర్, తమాషాగా ఉంటూ ఉంటాడు, మాటలతో పడేస్తూ ఉంటాడు, నవ్వుతూ పడేస్తాడు. అసలు మొత్తం నవ్వులోనే ఉంది ఆ చైతులో. చాలా మాయ ఉంది ఆ నవ్వులో. ఆ నవ్వుతూనే పడేసాడు ఒక హీరోయిన్ని.